Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. ఈరోజు మన రెండు బండ్లకు కూడా ఆయిల్ అనేది మార్చడానికి మెకానిక్స్ అనేది ఇద్దరు అనేది వస్తున్నారు. మెకానిక్స్ అంటే ఆయిల్ అనేది రెండు బండ్లకు చేంజ్ చేయించి అదేవిధంగా ఫిల్టర్లు అనేది కూడా చేంజ్ చేయించాలి. మన బండ్లు కూడా ప్రస్తుతం మన దగ్గర అనేది లేవు, దమ్ముకు అనేది వెళ్ళాయి, ఇప్పుడు వస్తున్నాయి. అవి రాగానే ఆయిల్ అదేవిధంగా మొత్తం కూడా ఫిల్టర్స్ అనేది మార్చాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే మన రెండు బండ్లు అనేది వచ్చాయి. మెకానిక్ వాళ్ళు ఇద్దరు అనేది వచ్చి వెయిట్ చేస్తున్నారు. అనుకోకుండా దమ్ముకు అనేది వెళ్ళినాం శివ అంట. వాళ్ళు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశారు పాపం. ఆ బకెట్లో పోస్తే మంచిగా ఉంటుంది,
ఫిల్టర్ తెప్పించిన సార్.
కాలుతుందండి.
వీటి మీద
ఇప్పుడే వీటి మీద పోయి వచ్చింది బండి,
దాన్ని మార్చుంటే అయిపోయింది ముందుగానే. అది ఆగింది కాబట్టి
ఫుల్ కాలుతుంది, జాగ్రత్త. నల్లగా అయింది చూడు, ఏందన్నా మరీ ఘోరంగా ఉంది అది,
భయంకరంగా ఉంది.
బాగా పెట్టేసింది.
ఇంత ఘోరంగా ఉందా.
అవును సార్.
ఇప్పుడు హైడ్రాలిక్ ఫిల్టర్ ఫిల్టర్ మేము చెప్తేనే మీరు తీసుకొస్తారు, లేకపోతే తీసుకురారు. అంటే మన ఆయిల్ మార్చేటప్పుడు ఈ కామన్ మారవాలి.
ఈ కామన్ అవి మాత్రం హైడ్రాలిక్ ఫిల్టర్ ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా కంప్లైంట్, హైడ్రాలిక్ కంప్లైంట్ కానీ లేదు అవర్స్ అయిపోని అప్పుడు మార్చుకుంటాం.
అది ఆ నల్ల ఫిల్టర్ సార్. ఇది కూడా మారుస్తాం మనం. మట్టి మొత్తం ఈ ఫిల్టర్లో ఉంటుంది కదా,
ట్యాంక్ నుండి వచ్చే ఫ్యూల్ ఫ్యూల్లో ఏమైనా కంపెనీ డస్ట్ ఉంటే అక్కడ హోల్డ్ అయిపోతుంది.
ఇందులో హోల్డ్ అవుతుంది మొత్తం. ఇంజన్లోకి పోనీదు,
అదే పంపులోకి పోనేది.
అదే పంపులోకి. మొత్తం మరి ఘోరంగా ఉంది మట్టి.
ఏ
చూద్దామాకమ్మ, అది డీజిల్తో కడుగు, లేకపోతే
ఫస్ట్ డీజిల్లో కడిగి ఓ పని చేయి, ఫస్ట్ ఆ మంచి ఆయిల్లో ఆ డీజిల్ ఫిల్టర్లు కడుక్కో, గ్లాసులు కడుక్కో.
డీజిల్లోనా? ఇది ఇది మరీ మట్టి ఉందిగా ఆపు.
గ్లాసులు కడుక్కో.
అది డీజిల్ కావాలంటే ఆ బండిలో తీసుకో.
బాగా లేపు
ఇంకేం బండి లేపుతావు?
దానికి దీనికి పూలే తీయించండి అందాక.
అవసరం లేదు. అది ఏం నడిచింది కూలి కట్టండి
నడిచింది మొత్తం ఈ బండేనా?
ఇదే
ఒక బండి తీసిపోతే ఒక బండి నడిచింది.
నడిపించిన మేము పెద్ద ఎవరు అంటే అడగారు చదిలే.
అంతే.
కానీ నాకుండదు కదా, వాడికి పడితే
నేను తీస్తాను.
మనోడికి రావట్లేదులే, నువ్వు తీయన్న.
ఇంత రోజుకి ఎంత అండి?
ఈ రబ్బర్ అయిపోతే డీజిల్ వస్తున్నా పోయిద్దట్టుంది, సెట్ కాదు.
పోయితే మరి
చేయాల్సిందే కొత్త
నాకు చామజన్ దాంట్లో
ఎదురా
చిన్న జాగ్రత్త, నువ్వు కూడా వస్తావులే.
వాళ్ళకి
డబ్బులు పడ్డాయి, డబ్బులు పడ్డాయి.
చేతిలో
ఏ మూడు సార్లు ఫోన్ చేసి
టాటర్ వీడియోలే కన్నా.
కొడితే క్లీన్ అవుతుందా? దానివల్ల ప్రాబ్లం లేదుగా వాటర్ వల్ల.
ఇది ముక్కులాంటి దులిపేసి ఫిట్ చేస్తాం కదా, కింద ఆయిల్ ఉంటుంది, ఆయిల్ వల్ల ఈ వాటర్ లోపలికి పోనీయదు.
వాటర్ పోనేదా లోపలికి? ఒక్కోటి సెవెన్ పాయింట్ ఫైవ్ లీటరా, అంటే ఏడున్నర వస్తుంది.
ఎంత బాగా వచ్చింది నాకు.
ఎం స్టార్ అనేది మహీంద్రా కంపెనీ వాళ్ళ దగ్గర ఆయిల్.
అవును,
అది మార్చింది గేరు దిగింది బండికి, గేరు మార్చింది మొత్తం.
సో అంత నల్లగా అయిందని
చేతికంటి పోట్లకనే, చేతికంటి కూడా పోట్లగా
మంచిగా రంగు వేసినట్టుంది చేతికి.
రంగేసాను.
దాంట్లో చూస్తే మళ్ళీ అది కాదు పెద్ద డబ్బా పూలాలు పడి ఒకసారి చూద్దాం ఇటు ఎట్లా అవుతుందో.
పోయింది చిక్కగా
గుమ్మరిచ్చి ఈ సాగ అత్తుపత్రి ఒకటి ఉరుకుతా. తర్వాత సంగతి రేపటికా చల్లారుతూ అయిపోయింది.
తీసిండుగా మొత్తం.
తీసిండు
రెండు తీసిండు. ఇగో వాచర్లు తెచ్చిరా వీటి,
లేదన్న, లీక్ అవ్వట్లేదుగా, ఫుల్ టైట్ చేస్తారు.
దాన్ని లీక్ అవుతుంది, లేకపోతే కొంచెం
నువ్వు ముట్టుకోకుండా రా. దీని పెరుగుతున్నాను
వాళ్ళు కొంచెం అయిపోయారు అదన్న, అయిపోయారు దాంట్లో
దీంట్లో పోయారు, ఆ చిప్పలో పోరు.
నేను పోసిన సార్ దాంట్లో పెట్రోల్కి పెట్రోల్ అంటే ఇగో ఈ మొత్తం ఆ నుంచి మొత్తం అవతల ఈ ఒళ్ళు ఇంజన్కి ఇది ఇంకా ఫిట్ చేసి దాని బదులు ఇది తీసుకోవాలి, బిస్కెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
ఏరే గేర్ ఆయిల్ మన హైడ్రాలిక్ గేర్ రెండు ఒకటే అంతే. పిల్లలు ఎగిరి ఎగిరి ఆటకి
ఎగిరాట కాదురా, అది గ్యాస్
చూడు ఎట్లున్నా ఆయిల్ అట్లా అయిందో నల్లగా.
గ్యాస్ కొట్టి అన్నం అన్నం ఆకలి కాదు.
నల్లగా ఏది కట్టిన పోవటం ఏది కంటి ఏది కంటి
చూడు అసలు చూడు ఎట్లా అయిందో.
ముందు పోతా ఇది దుక్కిది పోద్ది.
ఇప్పుడు ఈ ఫిల్టర్ ఒకవేళ బ్లాక్ అయితే మనకి స్మోకింగ్ వేరే వస్తుంది కదా, పైన బుక్ బుక్ వస్తుంది,
స్మోక్ బుక్ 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 అన్నట్టు వైట్ స్మోక్ కానీ బండి సాఫ్గా రేస్ కాకపోవటం కానీ
అట్లా అవుతుంది.
వైట్ వైట్ వస్తుంది, వైట్ వచ్చింది.
వైట్ వస్తుంది.
మరి ఇంత నల్లగా కాకూడదు అసలు.
నువ్వు వాడుతున్నావు మరే ఆరో అంటే తమ్ముడు కొత్త బండి లేదు మా వాడిది అట్నే సెట్ కాలే, ఊ- ఊడిపడ్డది.
దానికి దీనికి చూడదు తేడా ఉందా?
ప్రాక్టీస్ ఉంటుంది దానికి అంతే.
ఇరవై గాడి బండిలో నీళ్ళు పోయింది.
ఇప్పుడు ఈ రబ్బర్ పడ్డపోతే మనకి ఫిల్టర్ పట్టదన్న,
పట్టిద్ది కానీ లీకేజ్ కంప్లైంట్ వస్తుంది.
లీకేజ్ అయిద్దా?
ఇక్కడ నుండి డీజిల్ కారిపోతూ ఉంటుంది, దానివల్ల బండి రేస్ కాదు. ఇంజన్కి వెళ్ళాల్సిన ఫ్యూలు లీక్ అయ్యి వెళ్ళదు, సప్లైలో ప్రాబ్లం.
మంచిగా అంటే సరిగా వెళ్ళదు.
డాడీ.
ఈలోపు ఒక బకెట్ పెట్టి తిప్పేసి లెఫ్ట్.
యా.
కొంచెం దీపేనా?
ఎయిర్ పడడం సప్లై అవ్వాలి. ఉడకలు వచ్చినప్పుడు స్పీడ్ పెంచు.
అన్న డీజిల్
ఇది మన మాన్యువల్ స్టీరింగ్. ఆయిల్ అనేది తీస్తుండు. కానీ బలం సరిపోవట్లే, చిన్నగా అది ఇరిగిద్ది.
డీజిల్ బంద్ చేసి కింద పోయింది మొత్తం.
ఏం లేదు,
ఫిల్టర్లు ఫిట్ చేశారు ఆల్రెడీ. కొట్టు,
చిన్న పదహారు పదిహేడు రింగ్ తీసుకో ఉందామా?
నా బ్రేక్ లేదు అన్న.
లేపుతున్నావు.
లేదు లేదు
నాకు బ్రేకులు లేపితే భయం వేస్తుందిగా.
వన్ అండ్ హాఫ్ ఇంచు ఉంటే చాలు.
అది లేదు
మొత్తం తొక్కిండు అన్న.
సార్ గుంజులు
వద్దు, నువ్వు కూడా రెండు చేతులతో వద్దు.
ఈ అన్న ఈ బెల్ట్ అన్నది మాన్యువల్ స్టీరింగ్
బ్రేక్ లేదు.
లేపుతున్నా.
జాగ్రత్త అన్న.
చేపలు కూడా ఇక తీసుకొని
మూడు వేలు రెండు వందలు కూడా కాలే, మూడు వేలు ఒక్కందే అయింది. కానీ మరి పెట్రోల్ కానీ ఇచ్చాడు, సపరేట్గా ఇచ్చాడు.
నల్లగా ఉంది చూడు.
ఉన్నప్పుడు ఒకసారి మార్చినాం. ఎంతమంది ఫిల్టర్ అప్పుడు మనం ఉదయం ఆడ మార్చాం కదా, శాఖలు చుట్టాం చాలా. మన మనం మార్చాం కదా
మార్చిన తర్వాత రెండు దానికి ఎక్కువ మార్చినాం, దానికి రెండు మూడు సార్లు మార్చినాం.
దీనికా
దానికి ఎడాలి పోవాలన్నా. అది అలా వచ్చిందంటే గ్రేట్. అది బండి వచ్చిందంటే గ్రేట్. అసలు గ్రేట్.
దీనికా గిరేట కాదు. డీల్ అయిపోయిన ఆడైపోయి ఇంటికి వస్తాను నమ్మకం ఆడుకోవటం.
వన్ లీటర్ మొత్తం జామ్ అయిందని చూడన్న, మొత్తం నీళ్ళే.
దీనికి కొంచెం నయమేరా, దాన్ని మరీ ఘోరంగా ఉంది అసలు.
ఏనాయరా
అవును చాలా అన్న.
ఏ అదిగో అన్నలు కదా చెప్తున్నా,
ఆ ఫిల్టర్కి ఈ ఫిల్టర్ చాలా తేడా లేదు, దానికి ఎట్ట పట్టింది ఎందా అలా.
దానికి అసలు ఎంత ఏ ఏ ఈ ఏడు మందం అంగళ మందం పట్టింది ఇది.
ఇది కొంచెం ఇది కొద్దిగా బెస్ట్.
అంతకుముందు ఎవరు కొట్టిర్రు దానికి? అనుకో కాకపోతే ఆయన నడతాడు. డబ్బులు పడ్డాయిరా
ఈ ఫిల్టర్ చూడు, కొంచెం ఫిల్టర్ లాగా ఉంది.
దానికి కొట్టుడు దీనికి కొట్టుడు వేరు కదన్న. ట్రై చేస్తాను మనవాడు.
జాగ్రత్త అన్న. అన్న స్లిప్ అవుతున్నట్టుంది కదా,
కాదు, రాయి తగిలి లోపలికి బెండ్ అయింది.
ఏంటిది?
మూడు మూడు
అవునా, సంపు బెండ్ అయిందా?
సంపు ఏం కాదులే దానివల్ల.
అది తలిగిద్దా అని చూసుకోరు.
మూడు వందల డెబ్బై రూపాయలు హైడ్రాలిక్ ఫిల్టర్.
గ్రామాలు మోదీ గ్రామాలు చార్ ఆయిల్ మారు.
అరే వైర్ లేదు.
వైర్ పట్టుకోము, కదులుతుంది.